ఈరోజు భారతదేశం యొక్క ప్రజలందరినీ సురక్షితమైనటువంటి పరిస్థితిలో పెట్టాలా అన్నటువంటి ఉద్దేశంతో మన ప్రధానమంత్రి కాదు నరేంద్ర మోడీ గారు ఆయన ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఈ యొక్క కర్ఫ్యూ అన్నటువంటిది విధించడం జరిగింది. అయితే దీని యొక్క పరిస్థితి ప్రజలు సామాన్యులు అర్థం చేసుకోలేకుండా ఉన్నారు. ఎడ్యుకేటెడ్ జనాలు కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి మెడికల్గా తీసుకున్నట్లయితే చాలా చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఎంతో టెక్నాలజికల్గా ఎదిగినటువంటి దేశాలు, అన్ని వసతులు ఉన్నటువంటి దేశాలు, ఇటలీ లాంటి దేశాలు అవన్నీ కూడా ఎట్లా సఫర్ అవుతున్నాయి టీవీలో మీరు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క సోషల్ డిస్టెన్స్ అన్నటువంటిది పెట్టడం దేనికి అంటే, ఇది ఈ యొక్క మహమ్మారి కరోనా అన్నటువంటిది చాలా సులభంగా అది ఒకరికొకరికి అంటుకునేదానికి అవకాశం ఉందన్నమాట. సో అందువల్ల దీన్ని మెయింటైన్ చేయమని చెప్పి సెలవు దినాలు ప్రకటించి ఎన్నో ప్యాకేజెస్ ద్వారా అందరినీ ఆదుకోవాలా అన్ని రకాలుగా కూడా అని చెప్పి గవర్నమెంటు ఎంతో కృషి చేస్తూ ఉంటే, వీళ్ళు ఇదేదో హాలిడే టైం అనుకొని లేకపోతే ఇదేదో పిక్నిక్ టైం అనుకున్నట్టుగా కుటుంబ సభ్యులు అందరూ కూడా బయటకు రావడం, 10 సంవత్సరాల లోపు పిల్లలు వాళ్ళకి చాలా తొందరగా ఇది అటాక్ అవుతుంది. నేను చూస్తూ ఉన్నాను, ఈ మార్కెట్కి వచ్చినప్పుడు కూడా ఇంటికి ఒక్క వ్యక్తిని రమ్మని చెప్పారు తీసుకెళ్ళడానికి. ఏమండి ఇదేమన్నా సంక్రాంతి పండగ లేకపోతే ఇంకేదన్నా అందరూ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఏమన్నా బట్టలు సెలెక్ట్ చేసుకునేదా, కూరగాయల సెలెక్షన్ ఏమన్నా ఉంటుందా ఏంటి? ఎవరో ఒక్కరు వచ్చి కూరగాయలు కావాల్సినటువంటి వస్తువులు తీసుకెళ్ళచ్చు. కానీ ఈరోజు ఏమవుతుందంటే కుటుంబ సమేతంగా వస్తున్నారు, పిల్లల్ని కూడా వెంట పెట్టుకుని వస్తున్నారు. ఆ పిల్లలకి ఏమైనా అటాక్ అయినా కానీ మీకు ఒక్క విషయం చెప్తున్నాను, ఒక్క వ్యక్తికి అటాక్ అయితే ఆ కుటుంబం అంతా దాని ప్రభావానికి లోనయ్యేదానికి అవకాశం ఉంది. ఆ చుట్టూ ఉన్నటువంటి లొకాలిటీ కూడా దానికి లోనయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మనకు ఉండేటువంటి పరిస్థితులు ఏంటి అంటే, వేరే దేశాల్లో లాగా మెడికల్గా మనకు అన్ని వసతులు లేవు. వెంటిలేటర్సు రాష్ట్రం అంతా తీసుకుంటే మనకు దగ్గర దగ్గర 1000 కూడా లేవని ఒకరు చెప్తారు, 2000 1500 కూడా లేవంటారు, 600 కూడా లేవంటారు. ఈ యొక్క వ్యాధి అటాక్ అయిన వ్యక్తులకి ఖచ్చితంగా వెంటిలేటర్ అనేటువంటిది అవసరం ఉంటుందన్నమాట. ఎందువల్ల అంటే ఇది శ్వాసకు సంబంధించినటువంటిది కాబట్టి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఎవరి కోసం ఇవన్నీ చెప్తున్నారు, మిమ్మల్ని ఏదో శిక్షించాలని కాదు, మిమ్మల్ని రక్షించాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క జాగ్రత్తలు, ఈ యొక్క గవర్నమెంటు ఇన్ని రకాలైనటువంటి కష్టాలు ఇవన్నీ తీసుకుంటూ ఉంటే, మెడికల్ సిబ్బంది అయితే తీసుకోండి, లేకపోతే పోలీస్ సిబ్బంది అయితే తీసుకోండి, శానిటేషన్ సిబ్బంది అయితే తీసుకోండి, వాళ్ళందరూ రాత్రి పగలు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మీ ప్రాణాలు రక్షించాలని చెప్పి వాళ్ళు రాత్రి పగలు కష్టపడుతుంటే మీకు చీమ కొట్టినట్టు కూడా లేదు. మీరు దీన్ని చాలా గమనించాలా. తర్వాత జీవితం అంతా నాన్ వెజిటేరియన్ తిన్నాం మనం. ఇప్పుడే ఈ రోగం ఉండేటప్పుడే తినాల్సిన అవసరం ఏముంది? నాన్ వెజిటేరియన్ వల్లే ఈ యొక్క రోగం ప్రపంచం అంతా వ్యాప్తి చెందిందని చెప్పి చెప్తూ ఉంటే, ఏదో ఈ వారం రోజులు తినకపోతే, ఈ 2 వారాలు తినకపోతే ఇంకా జీవితం అంతా ఏదో కోల్పోయినట్టుగా క్యూలు కట్టేసి అక్కడ కూడా జనాలు ఉండడం ఇది ఎంత ఆశ్చర్యంగా ఉంది అంటే, అసలు మీ ప్రాణాల మీద మీకు భయం ఉందా లేదా మీరు ఆలోచించండి. మీ ప్రాణాలని కాపాడుకునే దానికోసం గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా పాటించి ప్రభుత్వానికి, పోలీస్కి, ఆరోగ్య సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా మీరు సహకరించడం ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి ఇది అర్థం చేసుకొని మీరు ఈ రోజు నుంచి ఖచ్చితంగా మీరు ఈ నియమాలు పాటించాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాను.